ఉన్నాయి, ప్లెయిన్స్ ఉన్నాయి. ఏది వాంటింగ్ ఉంటే అది అస్సలు మిస్ చేసుకోవద్దండి. మిస్టేక్ చెప్తున్నాను. ఫ్యాబ్రిక్స్ కూడా జార్జెట్స్ ఉన్నాయి, టిష్యూస్ ఉన్నాయి, డోలాస్ ఉన్నాయండి. ఓకేనా? ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి పీచ్ కలర్ శారీ వస్తుందండి. చాలా బాగున్నాయి ఈ శారీస్ మాత్రం. కానీ చాలా బాగుంది.
ఇదిగోండి మెరూన్.
జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. శారీ అంటే ఇలాగ బుటీస్ వచ్చింది. ఇదంతా చూడండి ప్రింట్ లాగా ఉంది కదా, డార్క్ కలర్స్తో భలే వచ్చింది కదా. మీనాకారి వీవింగ్ అండి. బ్యాక్ సైడ్ లాక్ చూడండి ఎంత బాగుందో. శారీ అయితే చాలా చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఇవన్నీ ఆల్ ఓవర్స్లో వచ్చినటువంటి శారీస్ అండి. ఆల్ ఓవర్స్ కొన్ని, మామూలీస్ కొన్ని చూపిస్తున్నాను. అంతకుముందు మన దగ్గర ఆల్ ఓవర్స్ ఉన్నాయి కదా, వాటిలో వచ్చినటువంటి శారీస్ అస్సలు మిస్ చేసుకోకండి. లైట్ వెయిట్ మనకు కావాల్సింది ఏంటి, హెవీగా ఉండాలి, లైట్ వెయిట్ ఉండాలి. అవే కదా కుచ్చులు దోపుకునే ఏరియాలోనేమో బార్డర్ రాదండి. కింద వచ్చేసి ఇలాగా డార్క్ బ్రౌన్ మీద ఇలా గులాబీలు, ప్యారెట్స్ రంగులు రంగులతో చూడండి ఎంత బాగా వచ్చింది. ఇదంతా వీవింగ్ అండి, పెయింట్ వేసినట్లుంది కదా, చాలా చాలా బాగుంది. అస్సలు నో మిస్టేక్ అండి. ఇక్కడ దాని మిస్టేక్ రాలేదు కదా. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా పింక్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. మీరు మంచిగా ఒక పింక్ బ్లౌజ్ తీసుకొని ఇలాగ ఒక తీగని ఒక సైడ్కి మగ్గం వర్క్ చేయించుకోండి, అద్దరిపోతుంది శారీ మాత్రం. చాలా చాలా బాగుంటుందండి. హెవీగా కాకుండా సింపుల్గా ఒక కొమ్మ ఇచ్చి కొమ్మ మీద ప్యారెట్ ఉన్నట్టుగా మగ్గం వర్క్ చేయించుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనా అండి? 2499కి అయితే వచ్చేస్తుంది. లైట్ వెయిట్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి. సాటిన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, వైట్ శారీ అండి. పిల్లలకి లహంగాలకైనా మీకు శారీస్కైనా కానివ్వండి, ఎంత బాగుందో చూడండి. పట్టుకున్నాను, ఫుల్ ఆల్ ఓవర్ వచ్చింది కదండి. ఇది కొంచెం వెయిట్ ఉంటుంది, ఇందాక లైట్ వెయిట్ ఉంది కానీ ఇది కొంచెం మంచిగా చాలా బాగుందండి. కొత్త కొత్త డిజైన్లు, ప్యూర్ వైట్ శారీ వస్తుంది.
షైనింగ్ అసలు మామూలుగా లేదు.
సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చాలా భలే భలే ఉంది. మిస్టేక్ రాకుండా ఉంటే చక్కగా బ్రైడల్కి కూడా బాగుంటుందండి. ఎక్కువ మనకి తలంబ్రాలలోనే కదా తలంబ్రాలలోనే కదండి, తలంబ్రాలు వైట్ శారీ మీద కదా ఫొటోస్ ఉంటాయి లాస్ట్లో. అద్దరిపోతుంది శారీ మాత్రం. ఇది కూడా నో మిస్టేక్ అండి. మంచి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది, చిన్న చిన్న బుటీస్తో బ్రొకెట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. మాక్సిమం నో మిస్టేక్ అని మనకి మళ్ళీ కూడా చెక్ చేసిస్తాను. ఎవరికైనా వాంటింగ్ ఉన్న శుభకార్యాలకు కూడా తీసుకోండి. మిస్టేక్ రాలేదు, చాలా బాగుంది. 2499 అయితే వచ్చేస్తుంది. అంతకుముందు ఇవే మనం 3000 పెట్టినటువంటి శారీస్ అండి. 2499కి అయితే వచ్చేస్తుందండి. ఆల్ ఓవర్స్ కొన్ని, ప్లెయిన్ కొన్ని కలిపి చూపిస్తున్నాను. ఆల్ ఓవర్స్ నాకు ఎక్కువ కాస్ట్ పడ్డాయి, నేను మీకు చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి మంచిగా పింక్ శారీ అండి. జంగిల్ థీమ్తో అయితే ఈ మాదిరిగా వచ్చేసింది. ఎంత బాగుందో చూడండి, అద్దరిపోతుంది శారీ.
నో మిస్టేక్ అండి.
నో మిస్టేక్ అండి, చాలా బాగుంది. నో మిస్టేక్ శారీ. 1999కి అయితే వచ్చేస్తుందండి. జంగిల్ థీమ్ శారీ చాలా చాలా బాగుంది. 1999 అండి. మంచి పింక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి మంచి పెసరపచ్చ గ్రీన్, అదే పిస్తా గ్రీనా, పిస్తా గ్రీన్కి వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి పింక్ కలర్ బ్లౌజ్.
కట్ చెంగులో మిస్టేక్ వచ్చింది.
కట్టు చెంగులో దోపుకునే ఏరియాలోకి పోతుందండి, చిన్న మిస్టేక్.
రెండు ఉన్నట్లు రెండు ఉన్నాయి. దాని పక్కనే ఉంది ఇంకొకటి.
ఎక్కడ? ఇదిగోండి బారు కుట్లే రెండు ఉన్నాయండి, పక్క పక్కనే రెండు ఉన్నాయి. కింద వచ్చేసి బోర్డర్ ఈ మాదిరిగా వస్తుందండి. మనది ఎప్పుడో ఫస్ట్ బేల్లో వచ్చినట్టుంది డిజైన్. ఇదిగోండి పైన బోర్డర్ వచ్చేసి ఇలా ఉందండి. ఇదిగోండి ఇలా ఉంది, చాలా బాగుంది కదా శారీ. లైట్ వెయిట్ ఉంటుందండి, వీవింగ్ని బట్టి ఉంటుంది కదా, మధ్యలో బుటీస్ అవన్నీ ఏం రాలేదు కాబట్టి లైట్ వెయిట్ అయితే ఉంటుంది. పళ్ళు ఇదండి.
పళ్ళులో లైట్గా షేడ్ వచ్చింది. పళ్ళులో లైట్ ఇక్కడ మైనర్గా.
ఇదిగోండి చాలా లైట్గా కొంచెం, చాలా లైట్గా కొంచెం మిస్ప్రింట్ అంతేనండి, షేడ్ వచ్చింది. 1800 గతికే వచ్చేస్తుందండి. మీకు కుచ్చులలో దోపుకునే ఏరియాలోనే ఉంది. 1800 అండి. ఓకేనా? మీకు అంత డార్క్గా లేదండి, కొంచెం లైట్గానే ఉంటుంది. కలర్ అయితే మాత్రం కొంచెం లైట్గానే ఉంటుంది శారీ. షేడ్ ఉందా ఇక్కడ?
లేదు లేదు, ఇక్కడేం లేదు.
1800 అండి. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి, ఆల్ ఓవర్ శారీ. ఇది కూడా చూడండి, చిన్న డిజైన్ తోటి పెద్ద పెద్ద చెట్లు డిజైన్స్ బోర్డ్స్ అలా వద్దనుకున్న వాళ్ళు చక్కగా ఇది తీసుకోండి. మంచిగా పింక్ కలర్ బ్లౌజ్ తోటి పేరప్ చేయించుకోండి. ప్లెయిన్ ఈ బ్లౌజ్ కాకుండా ప్లెయిన్ పట్టు చీర ఉన్నట్టు ఉంది, ప్లెయిన్ చీరతోటి.
ఇది ఒక పట్టు చీర ఉన్నట్టే ఉంది. పట్టు చెంగులో
ఇది ఇంతవరకు కొంచెం కట్టు చెంగులు లైట్ కలర్ వచ్చిందండి. మిగతా ఇంకెక్కడ ఉందని చూద్దాము. ఇదైతే కనిపించిన ఏరియానే, ఈ మాత్రం లైట్గా ఉంది. ఇక్కడ నుంచి మామూలుగానే వచ్చిందండి.
ఇంకా మిగతాదంతా బాగానే ఉంది.
మిస్టేక్ ఎలా ఉంది?
నో మిస్టేక్ అండి,
చాలా బాగుంది అసలు.
చాలా బాగుంది. నో మిస్టేక్, మిస్ చేసుకోకండి అండి. చిన్న బోర్డర్ మనకు వాషబుల్లో డిజైన్ వస్తుంది చూడండి, అట్లాంటి డిజైన్ అండి. ఇంత వీవింగ్ చేయాలంటే ఎంత కష్టపడి అవుతుంది చూడండి. శుభ్రంగా లాక్ అయిపోయింది. ఎంత బాగుందో శారీ, చాలా చాలా బాగుంది. అస్సలు మిస్ చేసుకోకండి అండి. మంచిగా ప్లెయిన్ బ్లౌజ్ తీసుకొని చిన్న చిన్న బుటీస్ తోటి అలాంటి పూలతోటి మగ్గం వరకు పూలు వేయించుకోండి, చాలా బాగుంటుంది. ఈ బ్రొకెట్ బ్లౌజ్ కన్నా కానీ మీరు చక్కగా అలాగా, లేకపోతే ఒక 500 అలా పెట్టారనుకోండి, మీకు చిన్న చిన్న బుటీస్తో రెడీమేడ్ బ్లౌజ్ అయినా వస్తుంది. అలా తీసుకోండి. ఎందుకంటే మనకి చీర ఎలాగో తక్కువకే వస్తుంది కదండి. ఇది మీరు ఫ్రెష్లో తీసుకున్నారనుకోండి 5000 అబోవ్ ఉండేటువంటి సారీ, తక్కువలో తక్కువ చెప్పిన మీకు ఇంకా బయట ఎక్కువ ప్రైజే ఉంటుంది. మీకు చక్కగా మంచి ప్రైజ్లో వచ్చింది, అసలు మిస్ చేసుకోకండి. ఇది కొంచెం షేడెడ్ అంతేనండి, మీకు కనిపించిన ఏరియాలోనే ఉంటుంది. 2-3కి అయితే వచ్చేస్తుందండి. ఇది కనిపించిన ఏరియా అయినా కానీ నేను 200 లెస్ చేసే పెట్టాను. ఇంతకన్నా అయితే ప్రైజులు మాత్రం అడగకండి. దీనికి ఇష్టమైన వాళ్ళే మెసేజ్ చేయండి అండి. ఎందుకంటే మిస్ప్రింట్ ఉంది కాబట్టి, అదేం కనిపించిన ఏరియా అయినా కానీ 200 లెస్ చేశాను కదండి. మాకు అన్నీ కలిసే వస్తాయి, ఎక్కువ ప్రైజే పడతాయి. మేము లెస్ మార్జిన్తో చేస్తే ఇంక ఇలాంటివన్నీ కూడా మేమే లాస్ పోతాం తప్ప మేము ఏదైతే ఏమండి. 2-3కి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి. మంచి పింక్ శారీ అండి, జార్జెట్ వస్తుంది. ఇందాక మనం ఫస్ట్ పిస్తా గ్రీన్ చూపించాం కదా, ఆ శారీ చూడండి. పింక్ శారీ ఎంత బాగుందో, రోజు ఫ్లవర్స్ తోటి, దీనికి కూడా బ్రౌన్ కలర్ తోటి రోజ్ ఫ్లవర్ లీఫ్లు బర్డ్స్ అట్లా వచ్చున్నాయి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. జార్జెట్ కదండి, లైట్ వెయిటే ఉంటుంది శారీ. చూడండి ట్రాన్స్పరెన్సీ కూడా మామూలు వాషబుల్ శారీ మీద ప్యూర్ క్రేప్ జార్జెట్ అండి. సాఫ్ట్గా ఉంది. సాటిన్ జార్జెట్ కానివ్వండి, క్రేప్ సాటిన్ జార్జెట్గా ఏమో సాఫ్ట్గా తగులుతుందండి. సంథింగ్ బాగుంది చూడండి. పెయింట్ వేసినట్టుగా అన్ని డార్క్ కలర్స్ తోటి ఎంత బాగా వచ్చిందో. వేర్ చేస్తే మంచి లుక్ ఉంటుందండి. కరెక్ట్గా పెట్టి కొట్టుబడి శారీ పడ్డప్పుడు మంచి లుక్ వస్తుంది. ఇలాగ శారీ అంతా బంచెస్ బంచెస్గా వచ్చిందండి.
నో మిస్టేక్ అండి.
ఓకేనా, నో మిస్టేక్ అండి. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంది, చెప్పాను కదా. మీరు చక్కగా మంచి పింక్ బ్లౌజ్, ఆపోజిట్ బ్లౌజ్ ఇదిగోండి ఇలాంటి ఎల్లో కానివ్వండి, గ్రీన్ కానీ తీసుకొని చిన్న చిన్న బుట్టీస్ తోటి వర్క్లా కానివ్వండి, లేకపోతే మంచిగా డిజైనర్ బ్లౌజ్ తీసుకోండి, చాలా బాగుంటుంది. 2499కి అయితే వచ్చేస్తుందండి.